ఒరే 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 ఏంది సిరాజు ఆకాశ్ దీపు, ఇంతకు అసలు మీ ప్రాబ్లం ఏంది? లాస్ట్ టెస్ట్ లో నేను ఆడినప్పుడు మీరిద్దరు సింహం లెక్క, పూటుగాని లెక్క, వీరుడు లెక్క, ధీరుడు లెక్క టపా టపా టపామంటూ గీ తెల్లోల పుల్లల్ని పీకేసిర్రు కదవా. గట్టాంది గిప్పుడు మీకేమైంది? నిన్న మీరిద్దరు కలిసి ఒక్కటంటే ఒక పుల్ల కూడా తీయలేకపోయారు. అరే గట్ట కాదే బొంబొమ్మన్నా. మరి ఇంకెట్టన్నా, కొంపదీసి నేను గీ టెస్ట్ ఆడుతున్నాని మీరు పుల్లలు వీకడం లేదా ఏంది? నీ అవ్వ చెప్పురు మరి. నేనే మీకు పెద్ద ప్రాబ్లం అయితే గిప్పుడే నేను టెస్ట్లకు రోహిత్ అన్న కోహ్లీ లెక్క రిటైర్మెంట్ ఇచ్చి మింగుతా. వా ఎంత పెద్ద మాట అన్నవే బొంబొమ్మన్నా. నీ అవ్వ గిరోజుకి తెల్లోల పుల్లని ఎట్ట వీకుతా అంటే గాల్లో ఎగిరి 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 మరి వీకుతా. వా నువ్వు గాల్లో ఎగిరి ఎగిరి మరి పుల్లలు వీకకపోయినా పర్లేదు గాని భూమి మీద ఉండి గిరోజు రెండు మూడు పుల్లలు వీకితే సరిపోతత్తి. ఏమన్నా బౌలింగ్ ఏందో గిరోజు సుత్తావు కదే బొంబొమ్మన్నా. నీ అవ్వ సిరాజ్ సారు, ఇంకా గీ తెల్లోల ఆరు పుల్లలు మిగిలి ఉన్నాయి. సో పద్ధతి ప్రకారము మన ఇద్దరం చెరో మూడు పుల్లలు వీకుదాం, ఏమంటావు? సారీ ఆకాశ్ దీపు, గీ టెస్ట్ నాకు ఇజ్జత్ మే సవాల్ టెస్టు. బూంబుమన్న ఉన్నప్పుడు ఒక లెక్క బౌలింగ్ ఎత్తాండు, లేనప్పుడు ఇంకో విధంగా బౌలింగ్ ఎత్తాడని నన్ను మస్తు మంది ట్రోల్ చేస్తారు. ఇక గందుకే గీ రోజు బూంబుమన్న ముందే గీ తెల్లోల మిగిలిన ఆరు పుల్లల్ని నేనే వీకుతా. So I'm very sorry Akash Deepu, మళ్ళా నీకు ఒక పుల్ల కూడా దొరకలేదని అసలు బాధపడ మాకు. వా నువ్వు ఒక్కనివి ఆరు పుల్లలు వీకుతావు, మేము చూస్తూ ఉంటాం. నీ అవగిది ఈ రోజు అయ్యే పనే నానే. Any all the best Siraj sir. Yes Root తాత, నీ నుంచి నేను కోరుకునేది గీ బ్యాటింగు. నీ అవ్వ మొన్నటిదాకా నువ్వు ఉట్టిగానే డూప్లికేట్ లెక్క పుసుక్మంటూ అవుట్ అయిపోతుంటేనా నీ అవ్వ చూడ్డానికి నాకే సిగ్గేసేది. కానీ నీ అవ్వ నిన్న తొంభై తొమ్మిది not out. గిది నీ నుంచి నీ అవ్వ గీ బ్యాటింగ్ కావాలి, గిట్ల ఊపాలే. ఇక గీ రోజు మిగిలిన ఒక పరుగు తీసేసి సెంచరీ కంప్లీట్ చేసి అవుట్ అయిపోయే రూట్ తాత. వా ఏంద్వా స్టోక్స్ గంత పెద్ద మాట అంటున్నావు? నేను ఈరోజు డబుల్ సెంచరీ చేద్దాం అనుకుంటే నువ్వేమో ఉత్తి సెంచరీ చేసి అవుట్ అయిపోమంటానవేంద్వా? నీ అవ్వ నేను డబుల్ సెంచరీ చేయడం నీకు ఇష్టం లేదా ఏంది? వా నువ్వు డబుల్ సెంచరీ చేస్తా అంటే నేను అంతంటానే రూట్ తాత. నీ అవ్వ నువ్వు గీరోజు ఎంత రన్స్ కొడితే గంత బోనస్ నాకు. నీ అవ్వ గట్టయితే నువ్వు గీరోజు డబుల్ సెంచరీ మింగు, నేను సెంచరీ మింగుతా. నీ అవ్వ ఎట్టుంది ప్లాను? వా మీకు మేమేమైనా డబుల్ సెంచరీలు సెంచరీలు దానం చేయడానికి మీ ఇంగ్లాండ్కి వచ్చి టెస్టులు ఆడతాం అనుకుంటారా ఏంది? నిన్న అంటే బొంబొమ్మన్న ఆకాశ్ దీప్ బాబాయ్ డిఎస్పీ సారు మీ పుల్లలు వీక్తారో ఏమో అని చూస్తూ కూసున్నా. నీ అవ్వ లేకపోతేనా బకెట్ కారీ పుల్లలు వీకినట్టే మీ ఇద్దరి పుల్లలు కూడా వీకేసేటోని. అయినా గీ రోజు చూస్తారు కదా మిమ్మల్ని ఎట్లా విసుకుతానో. ఎస్ రెడ్డి, ఇక మొత్తం నీ మీదనే భారం ఉందివా. ఈ రోజు నువ్వు బొంబొమ్మన్నకు సపోర్ట్ చేస్తేనా నీ అవ్వ ఒట్టియనికి తెల్లోలని ఆలోచన చేసి మింగచ్చు. ఎస్ రెడ్డి తమ్ముడు, ఇక నాకు ఎట్ట కూడా సిరాజు ఆకాశ్ దీపు అసలు సపోర్ట్ చేస్తలేరు. ఇక ఓ వైపు నుండి నువ్వైనా నాకు సపోర్ట్ చేస్తేనా నీ అవ్వకి తెల్లోలని మధ్యాహ్నం లోపే ఉట్టి అని పస పసమంటూ విసికేసి ఆలోచన చేయొచ్చు. నీ అవ్వ ఏమంటే రెడ్డి తమ్ముడు?
ఏ నీ అవ్వ సూత్తరు కదా అన్నలు, ఈ రోజు గి రెడ్డి ఎట్ట బౌలింగ్ ఎత్తాడో. నీ అవ్వ బుంబు మొన్నకు సపోర్ట్ కావాలన్నా చెప్పు, సపోర్ట్ చేస్తా. లేదు పుల్లలు వీకా అంటే చెప్పు, పుల్లలు వీక్తా. నీ అవ్వ సుత్తుండుర్రి, ఓవర్ ఓవర్కు పుల్ల చెప్పున ఆరు ఓవర్లకు ఆరు పుల్లలు వీకి గి తెల్లులని ఆల్అౌట్ చేసి మింగుతా. నీ అవ్వ రెడ్డి నితీష్ రెడ్డి అంటారా బాబు. ఏందివే పంతు, ఇంతకి ఎట్టుంది నీ చేతికి దెబ్బ? అంతా ఓకేనా? వా ఓకే అంటే ఏం చెప్పాలనే, నీ అవ్వ నా చేతికి తాకిన దెబ్బ మామూలు దెబ్బ అయ్యింది. నీ అవ్వ చూసినావు కదా, దెబ్బకు గ్రౌండ్ వీడి బయటికి పోయినా. వా గట్టంటానేవేంది పంతు, నిన్ను నమ్మే ఇక్కడ మేమున్నాం. నీ అవ్వ నువ్వు కీపింగ్ చేయకపోయినా పర్లేదు గానీ బ్యాటింగ్ అయితే చేస్తావు కదా. వా ఖచ్చితంగా చేస్తానే, నీ అవ్వ నా దేశం కోసం నా చెయ్యి కాదు, నా ప్రాణం పోయినా గాని పర్లేదు. సో మీరైతే ఏం ఫికర్ పడకుర్రి, ఖచ్చితంగా బ్యాటింగ్ టైంలో నేను అత్తా, కుదిరితే ఒంటి చేత్తో బ్యాటింగ్ చేసి గీ తెల్లులో నేను వీసుకుతా. సో దానికన్నా ముందు నాకు ఒకటే కావాలి, నా ప్రాణమైన ప్రజలారా, నాకు మీరు సపోర్ట్ చేస్తే మాత్రం నేను ఖచ్చితంగా నాకు ఎంత పెద్ద దెబ్బ తాకినా గానీ నా దేశం కోసం మీకోసం బ్యాటింగ్ చేయడానికి వత్తా. సో దానికన్నా ముందు మీరు ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ కొట్టి కింద కామెంట్ బాక్స్ లో కమ్మాన్ పంతు కమ్మాన్ పంతు త్వరగా కోలుకో పంత్ అని కామెంట్ చేసి నాకు సపోర్ట్ చేయుర్రి. నీ అవ్వ మీ సపోర్ట్ తోనైనా గానీ నేను త్వరగా కోలుకొని బ్యాటింగ్ కత్తా. ఏ నీకు కాకపోతే ఏమని చేస్తారే పంతు, ఇంకేం చెప్తారు my dear ప్రజలారా. త్వరగా ఈ వీడియోకి లైక్ కొట్టి కింద కామెంట్ బాక్స్ లో మన పంతు గురించి కింద కామెంట్ చేయుర్రి. నీ అవ్వ మీరు చేసే కామెంట్ తో గక్కడిది గక్కడనే టింగుమని లేసి గ్రౌండ్ లో దిగాలే. నీ అవ్వ ఇంకేం చూస్తారు, త్వరగా ఈ వీడియోకి లైక్ కొట్టి కింద పంతు కోసం ఒక మంచి పెద్ద కామెంట్ చేయుర్రి.